నేనేమనిపిస్తుంది అమ్మా?
సాయి చరణ్.
అమ్మకు చెప్పు, నిన్ను కూడా చరణాన్ని పిలవాలి. చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. చరణం అంటే తెలుసా? తెలియదు కదా, పిల్లలు కదా. రామ్ చరణ్ తేజ తెలుసుగా. ముఖం చూడు ఎలా అయిందో. ఇయ్యండి ఆడు ఇడిపోయి ఒకటే కదా. చాలా మంచోడు కదా. ఎన్ని దేశాలకు వెళ్ళినా రామ్ చరణ్ చక్కగా రాములు వారిని పట్టుకెళ్తాడు. బోల్ భక్తి రామ్ చరణ్. మరి నువ్వేమో స్నానం చేయట్లేదు. రామ్ చరణ్కిను చరణ్ తేజకి ఎంత తేడా ఉంది చెప్పండి. మరి నెక్స్ట్ సండే నుంచి మనం వెరీ గుడ్లోకి వచ్చేస్తాం. ఈ ఓన్లీ లాస్ట్ ఇది గాడిద గుడ్డు, ఓకే కదా. ఈ వీడియో టైటిల్ అదే, గాడిద గుడ్డు బాయ్స్. మరి చెప్పాలి కదా అందరికీ. నెక్స్ట్ వీక్ నుంచి మనం వెరీ గుడ్, ఈ వీక్ మాత్రమే గాడిద గుడ్డు. అలా వెరీ గుడ్ అయిపోవాలంటే మనకి ఇంగ్లీష్ వచ్చు కాబట్టి పుచ్చుకుని 1 2 3 అనగానే చదివేయండి. 1 2 చదువు అందులో ఉందో. హరే కృష్ణ హరే కృష్ణ 1 2 3.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Hare Krishna Krishna Hare Rama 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 Hare Rama.
చూడండి ముఖం చూడండి ఎంత వెలిగింది. స్నానం ఒక్కటే చేయలేదు, అంతా వెరీ గుడ్. 99 మార్క్స్ ఇద్దరు చరణులకి, ఒక్కటే మైనస్. ఏంటిది?
స్నానం.
సాన
అందుకే నేనేమంటానంటే పొద్దున్నే లాల, లాల అంటే ఏంటి? స్నానం.
సాన
పొద్దున్నే లాల, ఇది చూడాలి వంక.
మేము ఇక్కడ కొత్త కదా, అందుకే మాకేం తెలియదు.
చిన్న బిడ్డలు కదా నాన్న మీరు. అది వాడు చేయలేదనుకో తిడతాను నేను, యూజ్లెస్ ఫెలో అని తిడతాను. మీరు చిన్నపిల్లలు కదా, మీకు తెలియదు కదా, మిమ్మల్ని అనకూడదు కదా నాన్న. శిశువుల్ని పశువుల్ని ఏమో అనకూడదు, వాళ్ళకి తెలియదు కదా నాన్న. నెక్స్ట్ సండే కావాలితే నువ్వు చెక్ చేసుకో రెడ్డి, వాడు స్నానం చేస్తారు.
ఇది మనం చేతికి కట్టుకోవాలా?
అవి ఒకవేళ మీకు పెద్దవి అయిపోతాయి కదా, అందుకని ఇవి తెచ్చా, అవి నాన్నకిచ్చేయండి. ఇప్పుడు ఈ మంత్రం ఆ కింద ఏం రాసింది? మీ బొట్టన వేలు దగ్గర, తమ్మ దగ్గర ఎల్లో కలర్లో ఏముంది? చాంట్
Chant daily 180 times.
198 Times.
108 times. చూసి చదవగలం కదా మనం. అందుకే పొద్దున్నే స్నానం చేసేసి, స్నానం అంటే లాల, పొద్దున్నే లాల వినాలి అన్నమాట.
లా
మీకు వెంటనే నవ్వు వస్తుంది. పొద్దున్నే లాల, వెంటనే మాల, మధ్యలో మీ గోల, రాత్రికి జోల, అప్పుడే మీరు మంచి బాల. అర్థమైందా?
అది
జోల అంటే నిద్రపోతాం.
నిద్రపోదు.
పొద్దున్నే ఏం చేయాలి? లాల.
లాల
వెంటనే ఏం చేయాలి? మాల.
మాల లా
మధ్యలో ఏం చేయాలి? గోల. రాత్రికి జోల,
లాల
జోల.
జోల జోల.
జోల
అప్పుడు మనం మంచి బాల. మరి మంచి పిల్లలు అనాలా? మీరు మంచి పిల్లలే, 99 మార్క్స్ మంచి పిల్లలు, ఒక్కటే మైనస్.
నైవేద్యం
ఏంటిది?
స్నానం.
సాన.
వెరైటీలు చేసేద్దాం.
ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి రిపీట్ అవ్వదు కదా.
అన్నం పచ్చడి ఉండాలంటే గబుక్కున అయిపోద్ది కానీ అట్లా పెట్టినా బాధే.
ఇది అమ్మకి ఇచ్చేయాలి. ఇంట్లో బీరువా కనిపించాలి. తెలుగు రాదేమో కష్టపడి నేను చదవనా, మీరు చదువుతారా? అమ్మని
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 ఏముంది అక్కడ? అమ్మ బాగుంటే అందరూ, చెప్పండి, అమ్మ బాగుంటే,
అమ్మ అమ్మ బాగుంటే అందరూ బాగుంటారు.
అమ్మ బాగుంటే
అమ్మ సూపరు, బాగా చదివాడు చరణ్ గాడు.
హ్మ్.
కింద ఇంకో మాట ఉంది,
అమ్మని బాగా చూసుకుందాం.
అమ్మ చూసుకుంటే
అంతే కదా. అమ్మతో మమ్మీ నీకేం తెలదు అలా అనకూడదు. మా అమ్మ లేదు ఇప్పుడు, చచ్చిపోయింది, 8 ఏళ్ళు అయిపోతుంది, మళ్ళీ రాదు కదా. మీకు అమ్మ ఉంది కదా, అమ్మని బాగా చూసుకోవాలి వద్దా?
చూసుకో.
అందుకే అమ్మ మాట వినాలి. అమ్మ పెట్టిన చిచ్చి నాకు ఇది నచ్చదు అనకూడదు. చాలామందికి చాలా లేవు కదా నాన్న బంగారు తండ్రులు. అదే నాన్నకి ఇచ్చింది. ఈ పేపర్లు బుక్కులు అన్నీ అమ్మకి ఇవ్వండి, ఆ స్టిక్కర్లు ఫ్రిడ్జ్ మీద అంటించండి. మీరు ఒక్క మాట నాకు ఇవ్వాలి, ఏంటిది? రోజు 10 minutes స్నానం అయిపోయాక అంతే.
ఇచ్చాను.
ఇచ్చేవాళ్ళు
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే. ఇప్పుడు మాత్రం మీరు గుడ్ బాయ్స్ కాబట్టి ఇప్పుడు భోజనం స్నానం చేసే తింటారు. షూర్?
సరే.
నీళ్ళు లేకపోతే మేము ఇస్తాం. మీ ఇంట్లో నీళ్ళు ఉన్నాయా? ఇవ్వాలి.
ఉన్నాయి.
అయితే okay. So you have matter, you have water, you will take bath later, that is the matter.
water.
ఓకేనా? మరి మీరు స్నానం చేయలేదు కాబట్టి అసుంటా ఇలా పట్టు, పర్లేదు అట్లా పట్టుకో, కాగితాలు పట్టు. గుడ్ పాయింట్. ఓకేనా? మరి ఇప్పుడు లాస్ట్, మరి నేను మట్టపల్లి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి వెళ్ళిపోను, స్నానం చేసి వెళ్ళిపోను ప్లీజ్. ఓకేనా? 1 2 3 హరే కృష్ణ చెప్పేసి వెళ్ళిపోండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే హరే రామ హరే రామ రామ రామ
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ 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 హరే రామ.
రామ రామ హరే హరే. నానా ఇప్పుడు ఇంటికి వెళ్ళి భోజనం చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. ఓకేనా? మరి అక్కడ ఉంది కదా, కింద ఉంది, కింద నా పేపర్ కింద నా పేరు ఎక్కడుంది?
అక్కడ వాట్సాప్ కావాలి.
పెద్ద పేపర్ మీద నాన్న. నా పేరు చదివారు ఇప్పుడు అక్కడ పక్కన. ఓకేనా? మరి స్నానం చేసామని చెప్పాలి నాకు. ఓకేనా? స్నానం చేయాలి, చాంటింగ్ చేయాలి. చాంటింగ్ అంటే జపం. Please chant, don't say can't. If you chant you will get whatever you want. Otherwise next life you become ant or elephant. What you want, chant or can't?
Chant and card.
నువ్వేంటి, చాంటా కాంటా?
చాంట్.
హ్మ్.
Good boys. ఓకేనా? మరి నేను వెళ్తాను నాన్న, పాపం వాళ్ళు వచ్చేస్తారు. బాయ్. ఓకేనా? ఇప్పుడు లాలా, తర్వాత గోలా, ఆ భోజనం.
భోజనం.
<laughs> ఓకేనా? హరే కృష్ణ.
అరే.
అది గుడ్ బాయ్, Good boy.
హ్మ్.